సంగారెడ్డి జిల్లా రైతులు జనుము, పత్తి, జీలుగ విత్తనాల కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ వల్లూరు క్రాంతి భరోసానిచ్చారు. వానాకాలం 2024 సీజన్కు గాను జిల్లాకు 3,900 క్వింటాల జీలుగు విత్తనాలు, 1981 క్వింటాల జనుము విత్తనాలు, 5,881 క్వింటాల పచ్చిరొట్ట విత్తనాలు కేటాయించినట్లు తెలిపారు. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా 55 కేంద్రాల ద్వారా ఈ విత్తనాలను రైతులకు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు పేర్కొన్నారు. రైతులు విత్తనాలు కొనుగోలు చేసే ముందు ఖచ్చితంగా ఎంఆర్పీ ధరతో పాటు సంచులపై ఉన్న కంపెనీ పేర్లు, బిల్లు రసీదు, పత్తి రకం, మోతాదు ఖచ్చితంగా పరిశీలించుకోవాలన్న కలెక్టర్ ఎంఆర్పీ ధర కంటే ఎక్కువగా విక్రయిస్తే వెంటనే స్థానిక వ్యవసాయ శాఖ అధికారులకు తెలియజేయాలని చెప్పారు.
వానాకాలం 2024 సీజన్కు సంబంధించి మన జిల్లాలో మొత్తం కూడా 5,881 క్వింటాళ్ల పంటల విత్తనాలు మన అలాట్ అవ్వడం జరిగింది. సో రైతులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే, మీరు సీడ్ డీలర్ దగ్గర పత్తి విత్తనాల ప్యాకెట్ కొన్నప్పుడు తప్పకుండా బిల్లు రసీదు మీరు తీసుకోవాలి. ఎక్కడైనా ఎంఆర్పి ధర కంటే ఎక్కువ ధరకు అమ్ముతున్నట్లు అమ్మిన రైతులు ఇమీడియట్గా అక్కడున్న మండల అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అటువంటి సీడ్ డీలర్స్ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.